ఏమన్నా తెలిసిందరా వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ అడిగాను ఎవరి దగ్గరికి వెళ్ళలేదంట ఇక్కడ ఏమన్నారు కంప్లైంట్ ఇచ్చాం సిఏ గారు వస్తారు వెయిట్ చేయబోతున్నారు

ఆడది ఎంత బాధనైనా భరిస్తుంది కానీ తను ప్రేమించిన మనిషి అవమానిస్తే శ్రీ యాక్చువల్లీ తప్పు నాదే అక్క తన ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను రేపు ఆఫీస్లో నేనే సారీ చెప్తాను ఆఫీసా అసలు ఇంత జరిగాక మొహం పెట్టుకుని వస్తారా ఆఫీస్కి కి ఛాన్సే లేదు సారీ చెప్తా అని చెప్పకుండా సిగ్గుపడతావేంట్రా ఆ పేపర్ ఏంటి ఏం లేదురా ఏంటది మాటలు రావని ప్రిపేర్ అయ్యా ప్రిపేర్ అయ్యావా నా బాబే ఏం ప్రిపేర్ అయ్యావా ఆయన నిన్న పార్టీలో అందరి ముందు నీకు చీప్ గా మాట్లాడాను నన్ను సింధు లైఫ్ లో ఫస్ట్ టైం మందు తాగాను అందుకే నా కంట్రోల్ నేను లేను నిన్నటి నుంచి నా మనసు మనసులో లేదు నీ గ్యాప్గానే నెమరు వేసు నెమరు వేసుకుంటున్నావా నే ఈ పదం ఇంకా వాడకంలో ఉందా బాబు అరే తను కొరియన్ వెబ్ సిరీస్ లో ట్రెండింగ్ గా ఉంటే నువ్వేంటర కార్తీక దీపం డాక్టర్ బాబు మాట్లాడలా పేజీ పేజీ డైలాగ్ చెప్తున్నావు యాక్చువల్లీ మోరిని యాక్చువల్లీ లో నా నేను ఇల్లే మాట్లాడతాను చూసి నేర్చుకో హాయ్ సింధు యు ఆర్ లుకింగ్ గ్రేట్ టుడే ఆ సీ సింధు ఇట్ హాపెన్స్ లైఫ్ ఇస్ ఎ సిరీస్ ఆఫ్ వెబ్ సిరీస్ అందులో కొన్ని ఎపిసోడ్స్ నీకు నచ్చొచ్చు కొన్ని నచ్చకపోవచ్చు కేవలం ఒక్క ఎపిసోడ్ నచ్చలేదని చెప్పి మొత్తం సిరీస్ చూడడం మానేస్తామా నో రైట్ సింధు యు నో వన్ థింగ్ లైఫ్ ఇస్ ఆల్ అబౌట్ మూవింగ్ ఆన్ సారీ ఎలా ఉంది సతీష్ కొంచెం వేడిగా ఉంది సార్ జాగ్రత్త

ఏం చెప్పు సింధు యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం తాగాను అది నా ఎమోషన్ ట్రిగర్ చేసింది అలా అందరి ముందు అండడం తప్పే నేను సారీ చెప్దాని వచ్చాను బట్ యాక్చువల్లీ ఏమైనా యాక్చువల్లీ అనేవాడు తీసేసి చెప్పు అప్పుడు వెంట సింధు నేను ఫస్ట్ టైం తాగాను అది నాను నేను ఎమోషన్ ట్రిగర్ చేసింది అలా అందరి ముందు చెప్దామనే సింధు సింధు పాపమే త్రీ డేస్ నుండి బ్రతిమతున్నాడు మాట్లాడచ్చు కదా అబ్బాయిలు బ్రతిమలాడితే ఉంటారు కదా అమ్మాయిలందరూ భలే సైకుల్ గా ఉంటారు కదా 미사버배추 신두 신두 신두

నీతో హాలిడేకి వెళ్ళాలని ఉంది వాట్సే ఏంటి హాలిడేనా ఎక్కడికి సింధు మన ఇద్దరు రిలేషన్షిప్ ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దామా యా నేను కూడా అదే అనుకుంటున్నా మన ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్ళేలా ఈవినింగ్ నువ్వు మీ ఇంటికి నేను మా ఇంటికి కాకుండా ఒకే ఇంటికెళ్ళేలా ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కపక్కనే ఇలా దగ్గరగా ఉండేలా పెళ్లి నువ్వు పెళ్ళన్నావా నువ్వు లివ్ అన్నావా లివెన్ ఏంటి సింధు నేను చెప్పింది మన ఇద్దరు హ్యాపీగా పెళ్లి చేసుకుని ఒకే ఇంట్లో ఉందామని ఒకే ఇంట్లో ఉండడానికి పెళ్ళెందుకు అందుకే కదా లివెన్ సింధు మామూ నాకు సంబంధాలు చూస్తున్నారు మన ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకున్నావు సింధు స్టాప్ ఇట్ శ్రీ అప్పుడే పెళ్ళేంటి కొన్ని రోజులు లవ్ ఫేజ్ ఎంజాయ్ చేద్దాం లెట్స్ గెట్ మళ్ళీ ఇన్ జస్ట్ ఇమాజిన్ శ్రీ ఉంటాం పెళ్లిలాగా మనకి కావలసినంత ఫ్రీడమ్ ఉంటుంది ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకోవచ్చు దానివల్ల మన లవ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది ఇలా పెళ్లి కాకుండా కలిసింటే ఇద్దరు ఉండాలంటే కావాల్సింది పెళ్లి కాదు ప్రేమ సరే నాకు కొంచెం టైం కావాలి త్వరగా వేసి చెప్పు నేను వెయిట్ చేస్తా మా లింగా గాడి బౌలింగ్ లాగా ఈ పిల్ల కూడా ఏం అర్థం కావట్లేదా వెరీ ఇంట్రెస్టింగ్ నేను చెప్తున్నానని తప్పుగా అనుకోకండి ఇదంతా కరెక్ట్ కాదండి పెళ్లి అనేది టెస్ట్ మ్యాచ్ లాంటిదిరా పద్ధతిగా ఆడాలి అదే లివిన్ అంటావా ట్వంటీ ట్వంటీ సార్ నన్ను అడిగితే వద్దనే చెప్తాను సార్ పెళ్లి అయితే మొత్తం మనమే ఖర్చు పెట్టాలి అదే లివిన్ లో అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ లివిన్ మీద మీ అభిప్రాయం ఏంటండి ఎంకరేజ్ చేస్తారా ఇప్పుడు డైరెక్ట్ గా డస్ట్ లో పెడితే లివ్ ఇన్ ఆ వైజర్ సంబంధం వాళ్ళు ఇంట్రెస్ట్ గానే ఉన్నారు